హాయ్, అందరికీ నమస్తే. మేము అమెజాన్ నుంచి అయితే ఒక పియానోని తెప్పించాం. అది జస్ట్ 648 రూపాయలే ఆ పియానో కాస్ట్. అలాగనే ఇది టాయ్ పియానో కాదు, బాగానే వర్కింగ్ చేస్తుంది. మీకు అన్బాక్సింగ్ చేసి ఆ పియానోని చూపిస్తాను. చూడండి, ప్యాకింగ్ ఓపెన్ చేస్తాము. పియానో లోపల ఎలా ఉంటుందో చూడండి. చూడండి, ఎలక్ట్రానిక్ కీబోర్డ్ అని ఉంది. బిగ్ ఫన్ GY430A1 అని ఉంది. దీనిపైన ఏ ఏ ఫీచర్స్ ఉన్నాయో ఇక్కడ రాశారు. అదేవిధంగా లోపల పియానో ఏ విధంగా ఉంటుందో ఆ స్ట్రక్చర్ అంతా ఇక్కడ ఉంది. చూశారు కదా, టోన్స్, 37 కీస్, ఇక్కడ ప్లే బటను, రైమ్స్, రిథమ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, అందులో ఏమేమి ఉన్నాయో మీకు తెలుస్తుంది. మనకి పియానో అయితే ఈ విధంగా ఉంది. మనకి బాక్స్తో పాటు ఈ పియానో ఒకటి ఇచ్చారు. అదేవిధంగా ఒక మైక్ కూడా ఇచ్చారు. చూడండి, ఆ మైక్ ఇలా ఉంటుంది. ఆ మైక్ చూడడానికి ఒక బొమ్మ మైక్ లాగా ఉంది, కానీ దాని వర్కింగ్ కండిషన్ అది చాలా బాగుంటుంది. మనం చూద్దాం. అదేవిధంగా ఇంకా ఒక కేబుల్ని అయితే ప్రొవైడ్ చేశారు. చూశారు కదా, బాక్స్లో మనకి పియానో, నెక్స్ట్ ఒక మైకు, ఒక కేబుల్ ఇచ్చారు. దీన్ని మనం ఎలా యూజ్ చేయాలో ఒకసారి చూద్దాం. ఎలా వర్కింగ్ చేస్తుందో కూడా చూద్దాం. చూడండి, ఇక్కడ పియానోకి మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ మైక్ అని రాసింది కదా, ఆ మైక్ అని రాసిన దగ్గర మనం మైక్ని అయితే పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ DC 5 volts అని ఉంది. అక్కడైతే మనం ఈ కేబుల్ని సెట్ చేసుకోవాలి. కేబుల్ని అయితే ఇక్కడ సెట్ చేసుకోవాలి. ఈ పక్కన ఇంకొక USB అని ఉంది. అది యూస్ఫుల్ అయితే కాదు, అది ఓన్లీ అలాగే ఇస్తారు అంతేని. పియానో బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇక్కడ బ్యాటరీస్ అనేవి ఉంటాయి. మనకి బ్యాటరీస్ వాళ్ళు వేసి ఇవ్వరు, మనం 3 బ్యాటరీస్ అయితే కొనుక్కోవాలి, 10 రూపీస్ బ్యాటరీస్. మనం ఈ స్క్రూని అయితే రిమూవ్ చేసి అందులో బ్యాటరీస్ వేసుకోవాలి. మనం బ్యాటరీ ద్వారా కూడా ఉపయోగించుకోవచ్చు. లేదంటే మనం ఇక్కడ ఛార్జింగ్, మనం మొబైల్కి పెట్టుకునే ఛార్జర్ లాంటిది ఇచ్చారు కదా, దాన్ని మన మొబైల్ ఛార్జర్ను ఉపయోగించి మనం కనెక్ట్ చేసి ఈ పియానోని అయితే మనం వాయించవచ్చు. చూద్దాం ఎలా ప్లే అవుతుందో. మన కనెక్షన్ అయితే ఇద్దాం, ఒకసారి వెయిట్ చేయండి.
చూడండి, నేనైతే ఇక్కడ ప్లస్ బాక్స్కి కనెక్ట్ చేశాను. ఇక్కడ మనం ఛార్జింగ్ ఏ విధంగా పెట్టుకుంటామో ఆ వైర్ ఏమో ఇలాగ మన పియానోకి కనెక్షన్ ఇచ్చాం. ఇప్పుడు ఇది వర్కింగ్ చేస్తుందో లేదో మీకు చూపిస్తాను, చూడండి. చూసారా, ఆటోమేటిక్గా నాకు కూడా సంగీతం వచ్చేస్తుంది. చాలా లౌడ్గా వినిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఏ బటన్స్ ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇది పవర్ ఆన్ ఆఫ్ బటన్ రెడ్ది, మీరు చూడండి. T1 అంటే అవి టెంపో 1, టెంపో 2 ఆ విధంగా అవి. అదేవిధంగా వాల్యూము అప్ అండ్ డౌన్ చేసుకునే బటన్ ఉంది. అలాగే ఇక్కడ చూసారు కదా, ఇక్కడ demo A, demo B, demo C, demo అలా ఉంది. అదేవిధంగా రికార్డింగ్ బటన్ ఉంది, అలాగే ప్లే బటన్ ఉంది, స్టాప్ బటన్ ఉంది. పైన ఏమో dog, frog, duck, bird, drum by animal ఈ బటన్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా టెంపోని సెట్ అప్ అండ్ డౌన్ చేసుకోవడానికి కూడా ఉంది. ఇక్కడ చూడండి, పైన 8 టోన్స్ 8 రిథమ్స్ ఉన్నాయి. మీ ఎవరైనా సరే ఇంట్లో కిడ్స్ ఉంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇవి కూడా ప్లే చేసి చూపిస్తాను. అలాగే ఈ రెండు వైపులా కూడా స్పీకర్స్ ఉన్నాయి. ఆ స్పీకర్స్ కూడా బాగా పనిచేస్తున్నాయి, వర్కింగ్ కండిషన్లు ఉన్నాయి. చూడండి, ఒక్కొక్క బటన్ ముందు ఇవి చూపిస్తాను, ఇవి ఎలా పనిచేస్తున్నాయి చూడండి. అన్ని బటన్స్ అయితే బాగానే పనిచేస్తున్నాయి, మంచి సౌండ్ అయితే వస్తుంది. అదేవిధంగా ఇక్కడ డాగ్ అని రాసింది కదా, డాగు డ్రమ్లా ఉంది. అదే అబ్బా చాలా బాగుంది. అలాగే చూడండి కిందన అన్ని బటన్స్ అయితే బాగా పనిచేస్తున్నాయి. అబ్బా సంగీతం రాకపోయినా ఈజీగా వచ్చేస్తుంది. మనం స్టాప్ చేసుకోవాలంటే స్టాప్ బటన్ ఉంది. బాగుంది కదా ఇది, నాకైతే బాగా నచ్చింది. మరి 648 రూపాయలకి అమెజాన్లో ఇది యూస్ఫుల్గానే అనిపిస్తుంది. మనం ఎప్పుడు కాలక్షేపానికి కూడా ఇది వాడుకోవచ్చు, పెద్దవాళ్ళైనా సరే.
చాలా బాగుంది అసలు. మీరు కూడా ఒకటి కొనుక్కోండి, మీకు బాగా టైంపాస్ అవుతుంది. లేదంటే మీ ఇంట్లో కిడ్స్ ఉంటే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. చూడండి, ఇది మైక్ ఉంది కదా, మైక్ కూడా చేద్దాం. హలో హలో హలో, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారా? చెయ్యండి, మాకు సపోర్ట్ చేయండి. మైక్ చూడండి, మైక్ కూడా చాలా బాగానే పనిచేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.